హాయ్ అండి, అమ్ము కలెక్షన్లో డోలా పట్టు సారీస్ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. Six fifty free shipping friends, ఓకేనా? ఏ సారీ నచ్చినా అయినా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నా నెంబర్ ఇస్తాను, ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, వంకాయ కలర్లో కృష్ణ కలర్ బార్డర్, అలాగే బ్లూలో పింక్ బార్డర్, అలాగే గ్రీన్ కలర్లో ఇవైతే సిల్వర్ బార్డర్, అవేమో గోల్డ్, ఇవేమో సిల్వర్ బార్డర్. గ్రీన్లో సిల్వర్ బార్డర్ ప్లస్ ఇది ఎర్రమట్టి కలర్ అంటారు కదా, అది బార్డర్ మీద సిల్వర్ వచ్చింది, ఓకేనా? Six fifty free shipping. చూడండి, ఏ కలర్స్ నచ్చిన నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే కృష్ణ కలర్ రెడ్ బార్డర్, ఇదైతే డబల్ బార్డర్ వచ్చింది చూడండి. సారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇది కూడా డబల్ బార్డర్, మంచి పింక్ కలర్లో బ్లూ కలర్ బార్డర్, అలాగే రెడ్ బ్లూ కలర్ కాంబినేషన్లో సిల్వర్ కలర్ బార్డర్, అలాగే ఇది గోధుమ కలర్ దాంట్లో బ్లాక్ కలర్ బార్డర్ ఫ్రెండ్స్, ఓకేనా? ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.